తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అన్నట్లుగా ఏపీలోని NDA కూటమి సర్కార్లోని టీడీపీ, జనసేన, BJP పార్టీలు ఐక్యంగా ఉంటూనే సొంత ప్రాబల్యానికి మార్గాలు అన్వేషించుకుంటున్నాయి. మరీ ముఖ్యంగా జనసేనతో కలసి BJP అమలు చేస్తున్న వ్యూహంతో అలర్ట్ అయిన టీడీపీ తానే తక్కువ కాదు అన్నట్లుగా Telangana లో ఎంట్రీ ఇచ్చి BJP ఆశలకు కళ్లెం వేసేందుకు సిద్ధమవుతోంది. Telangana రాష్ట్రంలో రోజురోజుకు ప్రభావం కోల్పోతున్న బీఆర్ఎస్ స్థానాన్ని తానే భర్తీ చేయాలని టీడీపీ వ్యూహరచన చేస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో రాజకీయ వ్యూహకర్త Prashant Kishore, మరో వ్యూహకర్త రాబిన్ శర్మతో కలిసి Telangana లో బిగ్ ఎంట్రీకి టీడీపీ స్కెచ్ వేస్తున్నట్లు సమాచారం. Telangana లో ఏ ఎన్నికల్లోనూ ప్రభావం చూపని టీడీపీ ఏ వ్యూహంతో ముందుకెళ్తోంది? ఆ పార్టీకి ఉన్న మార్గాలేమిటి? బీఆర్ఎస్ స్థానాన్ని ఎలా భర్తీ చేసేందుకు టీడీపీ పావులు కదుపుతోంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్ళితే ఏపీలో తిరుగులేని బలంతో అధికారం చేపట్టాక టీడీపీ నాయకత్వం Telangana లో కూడా పార్టీని తిరిగి విస్తరించాలనే ఆలోచన చేస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత Telangana లో ఉనికి కోల్పోయిన టీడీపీ తాజాగా పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం తర్వాత అధినేత Chandrababu ఈ విషయాన్ని వెల్లడించారు. Telangana పై ప్రత్యేక దృష్టి పెడతానని తెలిపారు. అయితే ఏపీ పాలన వ్యవహారాల్లో బిజీ అయిపోయిన Chandrababu ఎన్నికలు జరిగి ఎనిమిది నెలలు అవుతున్నా Telangana పై ఫోకస్ చేయలేకపోతున్నారు. దీంతో ఆ పనిని తన కుమారుడు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్కు అప్పగించినట్లు చెబుతున్నారు. Telangana లో పార్టీ బలోపేతం బాధ్యతలు నారా లోకేష్కు అప్పగించడం వెనక Chandrababu వ్యూహమున్నట్లు తెలుస్తోంది. Telangana లో నారా లోకేష్ సత్తా తెలియజేసి ఆ తరువాత తాను ఆశిస్తున్న పదవుల్లో నారా లోకేష్ను తీసుకురావడం Chandrababu అసలు ఉద్దేశంగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే Telangana లో కోల్పోయిన వైభవాన్ని తిరిగి పొందేలా Chandrababu తనయుడు లోకేష్ పకడ్బందీ వ్యూహ రచన చేస్తున్నట్లు సమాచారం. ఇందుకోసం ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త Prashant Kishore, ఆయన ఒకప్పటి సహచరుడు, షో టైమ్ కన్సల్టెన్సీ వ్యవస్థాపకుడు Robin Sharma సహాయం తీసుకుంటున్నట్లు చెబుతున్నారు.
ఇటీవలే Prashant Kishore భేటీ అయిన లోకేష్ Telangana లో పార్టీని ఎలా బలోపేతం చేయాలనే విషయమే ఎక్కువ చర్చించినట్లు చెబుతున్నారు. గతంలో BRS కోసం పనిచేసిన Prashant Kishore కు Telangana రాజకీయాలపై అవగాహన ఉంది. దీంతో ఆయన సూచనలు అక్కరకు వస్తాయని లోకేష్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా గత ఎన్నికల్లో ఏపీలో కూటమి విజయానికి ప్రణాళికలు రచించిన Robin Sharma సేవలను Telangana లో వాడుకోవాలని భావిస్తున్నారట. ప్రస్తుతం Telangana లో టీడీపీ ఎదిగేందుకు తగిన వాతావరణం ఉందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత పార్టీ నుంచి వెళ్లిపోయిన నేతలను తిరిగి తెప్పించి బలోపేతం చేయాలని చూస్తున్నారని సమాచారం. ప్రస్తుతం Telangana లో Congress, BRS, BJP మధ్య ట్రయాంగల్ ఫైట్ నడుస్తోంది. అయితే BRS ప్రస్తుతానికి బలంగా కనిపిస్తున్నా ఆ పార్టీ అధినేత KCR జనం మధ్యకు రావడం లేదు. Party working president K T R, senior నేత హరీష్ రావులే అంతా తామై వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో BJP చురుగ్గా పావులు కదుపుతోంది. అయితే టీడీపీ Telangana పల్లెల్లో ఇప్పటికీ సానుభూతిపరులు ఉన్నారని, కార్యకర్తలు చెక్కు చెదరలేదని ఆ పార్టీ అంచనా వేస్తోంది. నాయకత్వం లేకపోవడమే మైనస్గా టీడీపీ భావిస్తోంది. ఈ నేపథ్యంలో KCR మళ్లీ యాక్టివ్ అయ్యేలోగా ఆ పార్టీ నుంచి పాత టీడీపీ నేతలను రప్పించి Telangana పుంజుకోవచ్చని చూస్తోంది. వాస్తవానికి టీడీపీ నుంచే అత్యధికంగా నాటి టీఆర్ఎస్లోకి వెళ్లారు. ఈ నేతలను తిరిగి టీడీపీలోకి తెచ్చుకొనే క్రమంలోనే మంత్రి లోకేష్ రంగంలోకి దిగుతున్నట్లు సమాచారం. వాస్తవానికి Telangana లో టీడీపీ బలోపేతంపై చాలా కాలం నుంచి వర్క్ చేస్తున్నారు. ఎన్నికల అనంతరం BRS నుంచి పలువురు సీనియర్లను తీసుకోవాలని చూశారని చెబుతున్నారు. మాజీ మంత్రి మల్లారెడ్డి, మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావుతో పాటు ఇంకొందరు BRS నేతలు టీడీపీ అధిష్టానంతో చర్చలు జరిపినట్లు చెబుతున్నారు. అదేవిధంగా BJP తో మిత్రుత్వం కూడా Telangana లో టీడీపీ బలపడేందుకు దోహదపడుతుందని భావిస్తున్నారట. మైనార్టీల్లో టీడీపీకి మంచి బలం ఉంది. ఆ వర్గాన్ని ఆకట్టుకోవడంలో BJP కి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దీంతో ఆ వర్గం ఓట్ల కోసం BJP కూడా Telangana లో టీడీపీ పుంజుకోవాలని ఆశిస్తోందని అంటున్నారు. ఉభయ కుశోలపరిగా రెండు పార్టీల మధ్య ఓ అవగాహనతో BRS ను వీక్ చేసి ఆ ప్లేస్లోకి టీడీపీని తీసుకురావాలని చూస్తున్నట్లు చర్చలు సాగుతున్నాయి. ఇదిలా ఉంటే తానే Telangana లో సొంతంగా అధికారం చేపట్టాలని భావిస్తున్న BJP నిజంగానే టీడీపీని ప్రోత్సహిస్తుందా లేదా అన్నది వేచి చూడాలి. అదే సందర్భంలో నారా లోకేష్ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో అంతవరకు BRS రాణిస్తుందో లేదో అన్నది వేచి చూడాల్సి ఉంది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.